ఒక మెడిసిన్ ఇవ్వాలి. ఉన్న ఈ పిచ్చి నా కొడుకులతోనే, ఈ పిచ్చి నా కొడుకులతో ఉన్న మెడిసిన్ అన్నీ కూడా అయిపోతున్నాయి. మెడిసిన్ అన్నీ కూడా ఒక్కొక్క మెడిసిన్, ఒక్కొక్క మెడిసిన్ యూజు అవుతూనే ఉంది. మరొక పిచ్చోళ్ళు, మరొక పిచ్చోడు వస్తూనే ఉన్నారు. మీరు ఎంతమంది పిచ్చి వాళ్ళు వచ్చినా మీకు తగ్గ మెడిసిన్ నా దగ్గర ఉందిరా, నా దగ్గర ఉందిరా. మీకు ఎలాంటి మెడిసిన్ ఇవ్వాలో అలాంటి మెడిసిన్ నా దగ్గర ఉందిరా పిచ్చి నా సన్నులారా. తన స్వరక్తమిచ్చి సంపాదించిన యావత్తు మంద మీదని నిర్మించడానికి దేని యందు అధ్యక్షుడిగా నిర్మించబడ్డామో ఆ యావత్తు మందని కాయుటకు చాలా జాగ్రత్త కలిగి ఉండాలని అపొస్తలుల కార్యములు 20వ అధ్యాయము 28వ వచనము సాక్ష్యం ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే దైవ సేవకులు షాలేము రాజన్న, ఒక దైవ సేవకుడు, ఒక దైవజనుడు తన చర్చి ఎదుట మల్లెపూలు అమ్ముకుంటూ ఉంటే ఆ దైవసేనుడు, ఆ దైవజనుడు ఆయన దగ్గరికి వెళ్ళి, "అయ్యా, ఇక్కడ పూలు కొనరు, ఇక్కడ పూలు పెట్టుకునే వాళ్ళు ఎవరు లేరు, కొంచెం దూరాన పోయి అమ్ముకో" అని ఆ దైవజనుడు చెప్పిన మాటని మా షాలేమన్న చెబితే, ఈ నా కొడుకులు షాలేమ రాజన్నని ఏం మాట్లాడుతున్నారు? నా కొడకల్లారా, మిమ్మల్ని నేలకలు తెగ నరకాలి, నేలకలు తెగ నరుకుతాం. క్రైస్తవులు 100 దేశాలు కాదు, 100 దేశాలు కాదు, ఎంతమంది ఉన్నారు క్రైస్తవులుగా? నా ఏపీ రాష్ట్ర ప్రజల్లో, ఏపీలో కూడా ఎంతో మంది ఈరోజు నిజముగా యేసు ప్రభువు నమ్ముకున్న వారు చాలా మంది హైందువులే ఉన్నారు. హైందువులు క్రైస్తవులుగా, దేవుని ప్రజలుగా ఈరోజు నా కొడకల్లారా నేలక తెగ నరుకుతాం. షాలేమన్నని నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు కదా, నేలకలు తెగ నరుకుతాం. ఎందుకో తెలుసా? అరే, షాలేమన్న మల్లెపూలు గురించి హైందువులు మల్లెపూలు పెట్టుకుంటే అని ఎక్కడన్నా ఒక మాట మాట్లాడా? చర్చికి వచ్చే వాళ్ళకి సంఘము దేవుడు అప్పజెప్పాడు కాబట్టి ఆ సంఘాన్ని కాసే బాధ్యత, భారము దైవజనుడి మీద ఉంటది. ఈ నేపథ్యములోనే ఆయన తన యొక్క చర్చిలో ఉన్న సభ్యులకి, తన యొక్క మందకి, ఆ మందని కాపాడుకునే బాధ్యత కాపరిగా ఆయనకు ఉంది గనుక, ఆ బాధ్యతలు ఉన్నాయి గనుక ఆయన పూల గురించి మాట్లాడితే నా కొడకల్లారా, షాలేమన్న మీద కేసులు పెడతారా? అరే, ఫస్ట్ పెట్టాల్సింది ఎవరి మీదరా? కౌలు మీద పెట్టండి రా. కౌలు చేతైతే నా కొడక, నువ్వు ఖచ్చితంగా నువ్వు హిందువు అయితే, నువ్వు ఒకళ్ళ పుడితే నువ్వు కౌలు మీద పెట్టురా. షాలేమన్న తన ప్రజల్ని కాపాడుకోవటానికి ఎవరో ఒక దైవ సేవకుడు చర్చి ఎదుట, దైవజనుడు చర్చి ఎదుట పూలు అమ్ముకుంటున్న ఒక ఆయన ఉంటే ఆ పెద్దాయన పోయి, ఆ దైవజనుడు పోయి, పూలు ఇక్కడ కొనరయ్యా, పోయి అక్కడ దూరాన్ని అమ్ముకోయ్యా అని ఆ దైవసేవకుడు చెబితే, ఆ చెప్పిన దైవజనుడి మాటని షాలేమన్న తన సంఘములో సంఘస్థులకి, దొంగ నా కొడకల్లారా, అదొకటి ఉంది. ఏమిది? ఇది మదపిచ్చెక్కింది. ఇది మదపిచ్చెక్కి మగ మనుషులతో ఎలాగ మాట్లాడాలో తెలియంది ఇది. నీకు కూడా సరైన ట్రీట్మెంట్ ఉంది, నా దగ్గర మెడిసిన్ ఉంది, సరిగ్గా ఇస్తా నేను. యాంటీబయాటిక్ చేస్తాను, నరానికి ఇస్తాను, నీకు ఎలాగ ఇయ్యాలంటే అలాగ ఇస్తాను, నాకు మెడిసిన్ ఉంది. ఈ ఉన్న పిచ్చోళ్ళతోనే అల్లాడిపోతున్నాం. ఎందుకంటే మెడిసిన్ కనిపెట్టలేక, ఉండ పిచ్చోళ్ళతోనే మెడిసిన్ కనిపెట్టలేక అల్లాడిపోతుంటే, ఇక ఈ ఉన్న పిచ్చోళ్ళతోనే మెడిసిన్ కనిపెట్టలేక అల్లాడిపోతున్న ఈ నేపథ్యంలో ఏమండి, మరలా మెడిసిన్ కనిపెట్టాలి, మరలా అనేక రకాలైన పరిశోధన చేయాలి. మరి ఈ మెంటల్ ఎక్కిన వాటికి, ఈ మెంటల్ ఎక్కిన నా దొంగ నా సనులకి ఎలాంటి ట్రీట్మెంట్, ఎలాంటి మెడిసిన్ ఇస్తే వీళ్ళ యొక్క మెంటలు తగ్గుతాయి అనేది కనిపెడతాం. డాక్టర్గా మాకు ఒక స్పెషలిస్ట్గా మాకే పెద్ద సమస్య ఏం కాదు. మెంటలు వచ్చిన నా కొడుకులకి, మీలాంటి నా కొండలకి, మెంటలు వచ్చిన వారికి మెంటల్ ట్రీట్మెంట్కి ఎలాగ ట్రీట్మెంట్ ఇవ్వాలో, మరి అది మెంటలా నటించే వాడికి ఎలాగ ట్రీట్మెంట్ ఇవ్వాలో, నటించే నోరు కుదరకుండా మాట్లాడుతున్న దానికి ఎలాగ ట్రీట్మెంట్ ఇవ్వాలో, అందరికీ తగిన మోతాదులో ట్రీట్మెంట్ మా దగ్గర ఉంది. నేను ఇస్తాను. నేను నరానికి మెడిసిన్ ఇస్తాను, ఇంజక్షన్ ఇస్తాను, యాంటీబయాటిక్ ఇస్తాను, యాంటీ వైరస్ అంటే రోగము పెరగకుండా రోగ కణాలని చంపే మెడిసిన్ నా దగ్గర ఉంది. ఈ నేపథ్యంలో దైవ సేవకుడు తన సంఘాన్ని కాపాడుకోవటానికి పూలు పెట్టుకుంటే అలా పూలు హైందవులతో ఏమైనా మాట్లాడా? హైందవుల పేరెత్తి ఏమైనా మాట్లాడా? ఈ నా కొడుకు షాలేమన్నని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఎందుకు మాట్లాడుతున్నారు రా దొంగ నా కొడకల్లారా? మీకేమైనా చెప్పాడా? మీ భార్యలకి ఏమైనా చెప్పాడా పూలు పెట్టుకోవద్దని?